చెప్పండి, ఇప్పుడు ఆమె ఏం చెప్పిందో మొత్తం చెప్పండి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్సు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి లాంటి ప్రజా నాయకురాలు మన శాసనసభ్యురాలు కావడం కోవూరు నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఏ పని చేస్తే ఎంత మిగులుతుందని లెక్క వేసుకునే నాయకులున్న ఈ రోజుల్లో ఏ పని చేస్తే ఎంతమందికి ప్రయోజనమని ఆలోచించే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి లాంటి నాయకురాలు చాలా అరుదుగా ఉంటారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి కృషితో బుచ్చి పట్టణంలో దాదాపు రెండు కోట్ల రూపాయలతో అత్యాధునిక వసతులతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించుకోబోతున్నాం. బుచ్చి నగర పంచాయతీకి ఆదాయంతో పాటు దాదాపు అరవై డెబ్బై కుటుంబాలకు జీవనోపాధి కల్పించే దిశగా ఇక్కడ అరవై పైగా షాపులు నిర్మించుకోబోతున్నాం. బుచ్చి పట్టణ అభివృద్ధికే లక్ష్యంగా అన్యాయక్రాంతం అయి అయి ఉన్న స్థలాన్ని స్వాధీనం చేసుకొని దాదాపు రెండు కోట్లు తేజు డెవలపర్స్ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులు సమీకరించి బుచ్చి పట్టణ అభివృద్ధికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చేస్తున్న కృషిని మనసారా అభినందిస్తున్నాను. అలాగే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున, నా తరపున, వైస్ చైర్మన్లు, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే బుచ్చి పట్టణ అభివృద్ధి అభివృద్ధికి భాగస్వాములైన తేజు డెవలపర్స్ అధినేత శ్రీనివాసులు రెడ్డి గారికి బుచ్చి ప్రజల తరపున, నా తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మార్కెట్ శంకుస్థాపన కార్యక్రమం మా గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున గౌరవ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్సు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు, అనధికారులు మరియు మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వెనక్కి రా అందరూ రారా.
నాగరాజు.